Hello hi, welcome to our ARV channel. నేను మీ హాజీరా అండి. ఇవాళ అయితే మనం vegetable rice ప్రిపరేషన్ గురించి చూసేద్దామండి. పొద్దు పొద్దున్నే మా పిల్లలైతే vegetable rice కావాలని చెప్పి అడిగారండి. స్కూల్కి క్యారేజ్ తీసుకెళ్ళాలంట. అందువల్ల నిన్న నైటే నేను ఇవి vegetables అన్నీ తరిగి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఉదయం లేస్తానే మనకి తొందరగా పని అవ్వాలి కదండి. అందువల్ల ఈ vegetable rice చాలా బాగా కుదిరిందండి నాకు. అందులోనూ నాకు ఇష్టమైనటువంటి మట్టి పాత్రలో చేశాను కదండి. రుచి అయితే మరింతగా మధురంగా ఉందండి. చాలా చాలా బాగా ఉంది. మీరు కూడా చూసేద్దరు కానీ ప్రిపరేషన్లోకి వెళ్దామా మరి. ముందుగా అయితే తరిగి పెట్టుకున్నటువంటి క్యారెట్, బీన్స్, కాలీఫ్లవరు అన్నీ ఉప్పు నీళ్ళల్లో వేసేసి పెట్టేసుకోవాలండి. కాలీఫ్లవర్ అయితే వేడి నీళ్ళల్లో పెట్టేసి పెట్టుకోవాలి, ఎందుకంటే అందులో పురుగులు ఉంటే బయట వచ్చేస్తాయి. నెక్స్ట్ మట్టి పాత్ర పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలాచి, లవంగాలు, చెక్క వేసుకొని తర్వాత బాగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, అవి పేలితే ఎగిరి పడకుండా 2 ఉల్లిపాయ రెబ్బలు వేసేసి వేయించుకొని తర్వాత మనం ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నటువంటి ఈ vegetables అన్నీ వేసేసుకునేసి టమాటాలు తరిగి వేసుకునేసి బాగా మగ్గేంత వరకు కొద్దిగా ఉప్పేసి పెట్టేయాలండి. తర్వాత వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కొద్దిగా కారపొడి వేసేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. vegetables ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అవుతాయో మనకి అంత తొందరగా వాటర్లో అయితే ఉడుకుతాయండి. నీళ్ళైతే నేను 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి ఎసురుకనేసి. చూడండి, బాగా ఉడకాలండి vegetables అన్నీ. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి బియ్యం నీళ్ళు లేకుండా వంపేసుకొని ఈ ఎసురులో వేసేసుకోవాలండి. ఇలాంటి టైంలో కొద్దిగా ఒక స్పూన్ అంత నెయ్యి వేసేసుకుంటే అబ్బా గుమగుమలాడి ఆ vegetable rice యొక్క స్మెల్ అనేది ఇల్లంతా వస్తుందండి. ఆల్రెడీ మా వీధిలో వాళ్ళకి కూడా వెళ్ళిపోయి ఉంటుంది స్మెల్ అనేది. ఆహా, గుమగుమలాడే మా vegetable rice రెడీ. చూసారా ఎంత బాగుందో కదా. చాలా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. పొద్దు పొద్దున్నే నాకైతే ఈ స్మెల్ చూస్తుంటే చాలా హాయిగా అనిపిస్తుంది. ఈ మట్టి కుండలో చాలా బాగా కుదిరిందండి. చూడండి, ఆహా, నేనైతే ప్లేట్లో పెట్టిచ్చేస్తున్నానండి మా పిల్లలకి. ఇందులో కాంబినేషన్ అయితే పెరుగు అడిగారండి. పెరుగు vegetable rice రెడీ.